తేడా ఉప్పు కారాలు ఎక్కువ వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళకి ఏమైనా జరిగే ఆహ్, వాళ్ళు ఏమైనా చేసే ఛాన్స్ ఉంది కాబట్టి మీరే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పే బదులు, వాళ్ళు ఎలా ఉన్నా ఆడది, నువ్వు పుట్టుక, నీకు ఆడదాని శరీరం అంటే ఆ బాడీలోంచే మనం పుట్టింది అని దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి అని మాత్రం ఉండదు.
హ్మ్. హ్మ్. అహా! కాదు.
సెక్షువల్ పార్ట్స్ లాగా చూస్తారు.
మీరు
ఆ! ఆడదాని శరీరాన్ని అది ఏమైనా అంటే బాడీ పార్ట్స్ ఏమైనా కనిపిస్తే అదొక సెక్షువల్ అపియరెన్స్ లాగా చూస్తూ ఉన్నారు తప్ప, అదే ఆడదాని శరీరం నుంచి మనం జన్మనిచ్చాము, మనం మగాడిగా పుట్టింది ఆ ఆడదని ఆహ్, దాని మీద రెస్పెక్ట్ ఎందుకు రాదు?
అలా లక్షల మంది అమ్మాయిల్ని మే చాలామంది అబ్బాయిలు అలాగే చూస్తారు. చక్కగా పద్ధతిగా అమ్మలాగా ఉన్నారు అని చెప్పి అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు సాయి పల్లవి గారికి అంత ఫ్యాన్ ఫాలోయింగు? ఆవిడని ఎవరు కూడా ఎందుకు అలా తప్పు కోణంతో చూడరు? అలా ఉండాలి అమ్మాయి అంటే, అలా ఉండాలి అమ్మాయి అంటే అని ఎందుకు అనుకుంటున్నారు? అంటే మీరు చెప్పిన ప్రతి ఆడపిల్లని అలా చూడట్లేదు కదా!
హ్మ్. ఇప్పుడు ఆహ్, డ్రెస్సింగ్ ఫారెన్ కల్చర్ అంటున్నారు కదా! అసలు అంటే కొంతమంది హిస్టరీ తెలిసిన వాళ్ళు, మన పాస్ట్ గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళేం మాట్లాడారు అనంటే, ఒకప్పుడు ఆడవాళ్ళ డ్రెస్సింగ్ అనేది పవి అది రవిక కూడా వేసుకునేవాళ్ళు కాడు కారు. చీర అలా కట్టుకునేవాళ్ళు. చాలా వీరత్వం, ధీరత్వం ఉన్నవాళ్ళు. అలా ఉండేవాళ్ళు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు, ఈ మొఘళ్ళు ఇక్కడికొచ్చి రూల్ చేయడం ద్వారా వాళ్ళు ఫస్ట్ కన్నేసింది ఆడవాళ్ళ మీద. దాంతో భయపడిపోయి మగవాళ్ళు ఆడవాళ్ళని ఇన్సిస్ట్ చేయడము ఇట్లా అది స్టార్ట్ అయింది ఆ కల్చర్. ఇప్పుడు కల్చర్‌లో ఏది మారాలి? అటు నుంచి బ్రిటిష్ నుంచి బ్రిటిష్ వాళ్ళ నుంచి, మొఘళ్ళ నుండి వచ్చిన ఆ బ్యాడ్ మేనర్, ఆహ్, చూసే దృష్టికోణం ఆడవాళ్ళని. అంతకుముందు కూడా అదే డ్రెస్సింగ్ ఏసుకున్నా కానీ అలాంటివేవి జరగలేదు. కానీ ఈ కల్చర్ బయట నుండొచ్చిన ఏ కల్చర్ ఉందో అది గదా మారాలి.
అమ్మ, అంతకుముందు అలాంటి డ్రెస్ వేసుకున్నప్పుడు అలాంటివేమీ జరగలేదు అని చెప్పడానికి మన దగ్గర ఎటువంటి స్టాటిస్టిక్స్ లేదు. ఆ రోజు జరిగిన న్యూస్, వెబ్‌సైట్లు మన దగ్గర ఏమీ లేవు. మన ఊరికే ఒక మాట వరుసకు అనుకుంటున్నాం.
ఆ! ఉండొచ్చు. కానీ అది మన కల్చర్‌లో మన కల్చర్‌లో డ్రెస్సింగ్ గురించి గూడా ఏం లేదు.
జరుగుండొచ్చు, జరగకపోయుండొచ్చు. అలా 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 అహా!
ఏం లేదు. అప్పుడు వాళ్ళేసుకునే డ్రెస్సింగ్ ఆహ్, కొంచెం బానే ఉండేది. మీన్స్ ఏదో ఇలా రవికలా కట్టేవాళ్ళు. అంత నిండుగా ఏం కప్పుకోలేదు.
అదేమ్మా. ఇక్కడ అసలు పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సి ఒక ఒక ఏంటంటే నిజంగానే అందరు మహిళలు కూడా ఈ రోజుకి అలాగే రవికెలు లేకుండా మీరన్నట్టుగా ఓన్లీ చీరతోనే వెళ్తూ అహా!
వేసుకోగలరా?
వినండి, పూర్తిగా వినండి. అందరు మహిళలు కూడా ఒక పదేళ్ల నుంచి అలాగే ఉన్నారు. మేము కూడా పిల్లలు కూడా పెరిగేటప్పుడు తల్లుల్ని అలాగే చూస్తూ పెరిగినప్పుడు వాడికి బయట అలా చూసినప్పుడు, అంటే తల్లిని అలా చూస్తూ పెరిగిన వాడికి బయట అలా చూసిన పెరిగిన ఇది ఉండదు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే నార్మల్‌గానే ఉంటది. ఓకే. ఇప్పుడు మీరు కేరళ పోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఆహ్, ఓ మీన్ పై పాయింట్ కూడా వేసుకోకుండానే జరుగుతుంటే that is normal there. అక్కడ అక్కడ ఎవడు చూసి ఇదిగా, కానీ ఆ సినిమాని మన వాళ్ళు చూసి సంగగారుస్తారు. ఎందుకు అంటే ఇక్కడ వీడికి ఇది కొత్త.
హ్మ్.
అక్కడ వాడికి అది అలవాటు. అలవాటైన చోట నీకు సెడక్షన్ చెల్లదు, అది నార్మల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ డిమాండ్ ఏర్పడుతుంది. ఈ డిమాండ్ని క్యాష్ చేసుకుంటున్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను తప్ప, ఇది మీరు నార్మల్గా ఎలా అయినా మీ మీ స్వాతంత్రం. కానీ దాన్ని క్యాష్ చేసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే మీరు కొంతమందిలో వ్యామోహం, రెచ్చగొట్టేతనము ఇవన్నీ కూడా పెంపొందిస్తున్నారు ఈ లేడీస్. వాళ్ళు అటువంటివి చేస్తూ ఒక పక్క, అంటే వాళ్ళకి ఇదే కావాలి, వీళ్ళలో కామం ఉంటేనే వాళ్ళకి మార్కెట్ ఉంది, వీళ్ళలో కామం లేకపోతే వాళ్ళకి మార్కెట్ లేదు. సో వాళ్ళు రెచ్చగొట్టేట్టు ఐటమ్ సాంగులు చేయడము, బూతులు మాట్లాడడం, బూతు పాటలు చేయడం అన్నీ చేస్తూ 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 ఇది తగ్గాలి ఇది తగ్గాలని చెప్పి వాళ్ళు మాట్లాడేది సూడో ఫెమినిజం అవుతుంది అంటున్నా.
హ్మ్. అహా! కాదు. అక్కడ దాంట్లో టెలికాస్ట్ అవుతూ ఉన్నప్పుడు అది కట్టేయి అని అక్కడ చెప్పగలిగిన ఆవిడ తనకి కు ఆహ్, కొడుకుకి కూడా అలాంటివి చూడొద్దు, లేకపోతే అది తప్పు అని ఎందుకు చెప్పలేకపోతోంది అని అంటున్నాను. ఎందుకు చెప్పలేకపోతోంది?
నేను నా మీరు మీరు మ్యారీడా మీరు మ్యారీడా అమ్మా thanks.
యాహ్!
మీ వారు మీరు పక్కన కూర్చొని ఇటువంటి సీన్ ఒకటి పెట్టుకొని మీ వారికి బాగా మంచి ఎక్స్పోజింగ్ సీన్లు ఏదన్నా వచ్చినప్పుడు, లేకపోతే మంచి ఏ సర్టిఫికేట్ సినిమా వచ్చినప్పుడు ఇలా చూస్తున్నప్పుడు, ఏయ్ నువ్వు చూడు కానీ కామంతో చూడకు అని చెప్తారా? చూడు
ఏదైనా చూడాలి గాని దానికి మనము ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోవడం ఏంటండి? నీ మీద నీకు కంట్రోల్ లేకపోతే అది నీ తప్పు. నువ్వు బుద్ధి మార్చుకో. నేనేంటి చెప్పడం నీకు? నీకు చే- స- నీకు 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 తల్లిదండ్రులు పెంచారు కదా, నీకు నీ తల్లిని చూసి నువ్వు పెరిగావు కదా, తల్లి చిన్నప్పటి నుంచి ఎలా పెంచితే ఆటోమేటిక్గా కొడుకు వస్తాయి కదా, ఎందుకు రాలేదు అంటే నేర్పించలేదా నీ తల్లిదండ్రి నీకు?
మీరు చెప్పట్లేదు. నా తల్లిదండ్రి అదే నేర్పించారు, అటువంటి దరిద్రాన్ని చూడకు అని. మరి మీరు మీ పిల్లలకి రేపు ఎలా నేర్పిస్తారో నాకు తెలియదు.
అహా, తల్లి అహా, అ- అది చూడకు అని, అహా, అ- అది చెడు భావంతో చూడకు అని ఎందుకు చెప్పలేదు మీకు? ఆ ఏదైనా వచ్చినప్పుడు
అది చెడు భావంతోనే చూడాలి అని వాళ్ళు షూట్ చేస్తున్నారు, లేకపోతే అటువంటి సీన్లు ఎందుకు పెడతారు? మీకు చెప్పనా నిజంగా జరిగేది ఏంటో? ఈ సినిమాల్లో అత్యాచారపు సీన్లు జరుగుతాయి కదా, వాడు విలన్ వచ్చి దాన్ని ఇట్లా పీకి ఇవన్నీ చేస్తుంటే వెనకాల పాపం అని మ్యూజిక్లు వేస్తుంటారు. అరే అందరూ జాలి పడండి రా పాపం ఆ అమ్మాయిని ఎంత చేస్తున్నాడు, ఈ విలన్ని చంపేద్దాం అనే కోపం ప్రతి ఒక్కరిలో రావాలనే ఒక భావంతో, ఇది చెడు అని చూపించడానికి అనే ఒక భావంతో తీశాడు అని అనుకుంటారు చాలామంది.
<coughs>
కానీ నిజమైన ఇంటెన్షన్ ఏంటి తెలుసా వాళ్ళది?
హ్మ్.
ఇగో ఈ సీన్ల కోసం ఎక్కువ వస్తారు జనాలు. వాడికి ఏమిటి తెలుసా, వీడు కరెక్ట్గా అలా చేస్తున్నప్పుడు హీరో వచ్చేస్తాడే, వాడు అసలైన విలన్, రే దరిద్రుడు సరిగ్గా టైంకి వచ్చేసాడు రా, అది వాళ్ళ ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి దరిద్రుల్ని తయారు చేస్తున్న దానికి ఇది ఒక సూడో.
హ్మ్.
నిజానికి జరుగుతుంది వాడు చెప్పే అద్భుతమైన మెసేజ్ కాదు, దీన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవడానికి వాడు చేస్తున్న ఒక ముసుగు.
హ్మ్.
ఈ ముసుగు తొలగించేసి నీట్గా పద్ధతిగా ఇప్పుడు హాలీవుడ్లో అద్భుతమైన సినిమాలు వస్తున్నాయి.
హ్మ్. అప్పుడు మారాల్సిందేంటి? Film industry. Film industry మారాలి.
yeah
ఆ! అక్కడ వాళ్ళు చూపించే ఇదంతా ఇప్పుడు ఏదైతే సినిమా సినిమా ఏదైతే తీస్తూ ఉన్నారో సినిమా తీసే స్టైల్ మారాలి, వాళ్ళ కథలు మారాలి, మనుషుల్ని ఇన్ఫ్లుయెన్స్ చే అది
ఖచ్చితంగా ఖచ్చితంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కన్నా మీరు మారాలి.
చూసారా?
ఎందుకంటే ఆ!
మాకు మళ్ళీ మాకు నీతులు చెప్పడానికి వచ్చేసారు.
ఎందుకంటే మీ ఆయన అలాంటివి చూస్తున్నప్పుడు నేను చూడనిస్తాను కాకుండా కట్టేశారనుకోండి, వాడికి మార్కెట్ ఉండదు. ఇంకోసారి ఇలాంటి తీయడు.
ఇప్పుడు సృష్టిలో ఏది తప్పు కాదండి. కానీ తప్పుగా ఆహా!
ఏది తప్పు కాదు. ఇది బాగుంది. తప్పు తప్పే. మాట్లాడింది మీ గురించి ఏమని?
నేను నా కొడుకుకి చెప్తాను చిన్నప్పటి నుంచే. ఆడపిల్లలకి ఇప్పుడు ఆడపిల్లలకి ఎలాగా చెప్తారో, అమ్మా నిండుగా బట్టలేసుకోవాలి, బయట మగాళ్ళు ఇట్లా ఉన్నారు అది అని.
హ్మ్. హ్మ్.
మగాడిని చిన్నప్పటి నుంచే పెంచేటప్పుడే మగాడికి చెప్పాలి, నాన్న ఆడపిల్ల ఆడపిల్ల శరీరం అంటే అవి ఎక్స్పోజింగ్, అవి సెక్షువల్ పార్ట్స్ కాదు, ఆ మీ మగాడికి జన్మనిచ్చేదే ఆడది, ఆడదాన్ని పెద్దగా అయ్యేనాక కూడా నువ్వు అదే రెస్పెక్ట్తో చూడు అని చెప్తాను నేను.
హ్మ్. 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 ఇ- ఇది
నేను చెప్తాను అట్లా.
ఆ, అంటే ఇక్కడ నాకు ప్రాబ్లం ఏమవుతుందంటే అదే.
మగాడికి కూడా చెప్పాలి. అది ఇప్పుడు తప్పు చేస్తున్న మగవాళ్ళని కూడా మార్చే బాధ్యత ఆడవాళ్ళది ఉంది, మీలా మాట్లాడుతున్న మగాళ్ళది కూడా ఉంది.
ఒక- ఒక- ఒక తల్లి- ఒక తల్లిని చూసిన కోణంలోనే ఒక ముమైత్ ఖాన్ని కూడా చూడమంటున్నారు, అంతే కదా?
ఎంతసేపు ఆడపిల్లలు ఆడపిల్లలు ఆడపిల్లలు.
అంతే కదా? ఒకవేళ గనక తల్లిని చూసిన కోణంతోనే ముమైత్ ఖాన్ని చూస్తే ఆవిడకి ఆ మార్కెట్ ఏది?
ముమైత్ ఖాన్ ఎలా ఉన్నా ఎలా ఉన్నా మీ బుద్ధి మీ ప- ప- ప్రాపర్ గా ఉండమని నేను చెప్తున్నాను.
ఆవిడకి మార్కెట్ ఏది? మా బుద్ధి అదే అంటున్నా, మీరు చెప్పే-
ముమైత్ ఖాన్ ఎలా ఉన్నా నిన్ను ఎవరైనా రెచ్చగొట్టినా ఆ నీ సంస్కారము, నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణము, నీ నేను ఎట్లా ఉన్నానో అది మర్చిపోకు. ముమైత్ ఖాన్ ఎలా ఉన్నా నేనే చెప్పమని అంటున్నా.
ఆ, అదే అంటున్నా. ఇప్పుడు వీళ్ళు మీరు పిల్లల్ని పెంచుకునే ఏ వాతావరణం ఏదైతే ఉందో ఇటువంటిది జస్ట్ మీ పిల్లవాడు మీ మాటలు విని ఇది పాటిస్తాడు అనుకుంటున్నారా, లేకపోతే రేపు వాడు ఫోన్లకి, సినిమాలకి, వాల్ పోస్టర్లకి, కటౌట్లకి?
వాడికి చెప్పరు, వాడు పాటించడు. ఆడవాళ్ళకి మాత్రము వాడు మూర్ఖుడు, వాడు అలాగే ఉంటాడు. మీరు మాత్రము ఆడపిల్లలకి మీరు <clears throat> అవును
ఆడవాళ్ళు ఏంటమ్మా? ఆ, మీ కొడుకే కదమ్మా. ఆడవాళ్ళు ఆడవాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు, కొడుకు మాత్రం మీ వాడు కాదా? మీ కొడుకు, మీ అన్నయ్య, మీ వారు కూడా మీ వాళ్ళే.
అదే అంటున్నా, అదే అంటున్నాను. అంటే నేను చెప్తే వాడు మారతాడా, వాడు పాటిస్తాడు అంటే మీరు చెప్పి చూడండి, మారతాడో మారడో ఆ తర్వాత. కానీ చెప్పాల్సిన బాధ్యత ఆడదానిపైన ఉంది, మగాడి పైన ఉంది.
మీకు మీ దీనికి
అంటే వాడు చెప్తే వాడు అలాగే ఉంటాడు, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అంటే ఫిక్స్ అయిపోమని అంటున్నారు.
చెప్పనా? మీరు ఆపితే నేను చెప్తా. ఇప్పుడు ఏంటంటే మీరు కుటుంబ వ్యవస్థలో మీ పాత్ర గురించి చెప్పారు. ఒక ఒక పౌరురాలుగా, ఒక పౌరుడిగా మన సంఘం మరింత అందంగా తీర్చిదిద్దుకోవడం, అందులోనూ మీరు ఒక యాంకర్ పోస్ట్లో ఉన్నారు, ఒక జర్నలిస్ట్ పోస్ట్లో ఉన్నప్పుడు ఇంకా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడాల్సింది జస్ట్ not just కుటుంబం, మన పిల్లలు, మీ పిల్లల్లాగా నా పిల్లలు, ఇంకా ఎదుటింటి వాళ్ళ పిల్లలు, ఈ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో which is very vulnerable. అంటే ఒక పదమూడేళ్ళ నుంచి ఒక పాతికేళ్ల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇవి చూసి చెడిపోతున్నారు అని భావిస్తే తల్లి చెప్తే నిజంగానే ఆగుతున్నారా, తండ్రి చెప్తే నిజంగానే ఆగుతున్నారా, లేదు అంతకు మించి వీళ్ళ మీద ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్, సినిమాల ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని అనుకుంటే ఇటువంటి విషయాన్ని మన దేశంలోకి, మన ప్రాంతంలోకి రానివ్వకుండా మనం ఆపుకోవడం కరెక్టా కాదా?
అదే నేను అంటున్నాను. అదే ఆగట్లేదు, ఆడ ఆగట్లేదు.
లేదు అవన్నీ రానివ్వండి, అవన్నీ రానివ్వండి, చెడిపోయేవాళ్ళు చెడిపోనివ్వండి, నా కొడుకు మాత్రం నేను చెప్పుకుంటాను,
అప్పుడు ఆగకపోతే ఆపే ప్రయత్నం చెయ్యాలి. అక ఆ దిశగా ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారా?
చేస్తున్నాను, దా దిశగా ప్రయత్నమే కదా.
ఎంతసేపు ఏమండి, మీకు నచ్చితే మీరు డీసెంట్గా వేసుకోండి, మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే మీరు వేసుకోండి. మీకు జీన్స్ ఇష్టమో మీరు జీన్స్ వేసుకోండి, మీకు షార్ట్స్ ఇష్టం షార్ట్స్ వేసుకోండి.
అంతే.
వేరే వాళ్ళు ఇలాగే వేసుకోవాలని చెప్పడానికి మీకు రైట్ లేదు.
ఉంది, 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 ఉంది.
ఎందుకుంది? వేరే వాళ్ళ మీద మీకేం రైట్ ఉంది? మీ ఇంట్లోనే మీ అమ్మా నాన్న చెప్పింది మీరు వినరు, మీరు వేరే వాళ్ళకి చెప్పడానికి ఏమొస్తారు?
ఇప్పుడు ఈ ఉంది, మీ- మీకు మీకు ఉంది, మీకు చెప్పనండి, ఉంది, ఎందుకు ఆ హక్కు ఉంది అని నేను చెప్తాను మీకు.
మీ ఇల్లు దిద్దుకొని బయట ప్రపంచాన్ని దిద్దండి ఫస్ట్.
ఓకే, మీరు ఎవరన్నా సరే ఒక గుడికి ఇన్అప్రోప్రియేట్ డ్రెస్ వేసుకొస్తున్నప్పుడు లేదు దాని కర్మ చస్తుందంటారా, లేకపోతే ఏమ్మా పద్ధతిగా డ్రెస్ వేసుకోండి.
ఏవండి గుడికేసుకొచ్చి అది కల్చర్, అది ఫాలో అవ్వాలండి. అది తప్పు. గుడికి ఎవరైనా బికినీలతోటే ఎవరు ఎళ్ళరండి.
ఆ తప్పే చెప్తున్నా నేను, ఆ తప్పే చెప్తున్నాను. పబ్లిక్ ప్లేస్లోకి వంద మంది పిల్లలు ఉన్న చోటకి నేను ఒక ఒకటి చెప్తానమ్మా.
అలాంటివన్నీ మీరు అన్న అన్నెసెసరీ.
రీసెంట్గా నేను నాకే బాధ వేసింది. ఒక పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు స్కూల్ పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఉన్నారు, అందరినీ ఇక్కడ కూర్చోబెట్టారు. ఏదో ఫంక్షన్ తీసుకొచ్చారు. ఆ స్కూల్కి సంబంధించి ఏదో ఫంక్షన్ జరుగుతుంటే ఒక యాంకర్ మాట్లాడుకున్నారు వాళ్ళు. ఏదో సమ్ బాంబేలో జరిగిన ఇన్సిడెంట్ అది. అయితే అక్కడ ఆవిడ ఇక్కడ దాకా, ఇక్కడంటే ఇక్కడ దాకా వేసుకొని వచ్చి ఇలా నడుచుకుంటూ వెళ్తుంది ఆ పిల్లల మధ్యలో నుంచి. నేను రీసెంట్గా స్పోర్ట్స్ కామెంటరీ కోసం వెళ్ళినప్పుడు బాంబేలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. వెళ్తుంటే ఈ పిల్లల్లో కొంతమంది ఆవిడికి ఆ మాత్రం సెన్స్ లేదా అని నాకు అనిపించింది
పి- చూడండి, పిల్లలకు కూడా అది అంటే ఆ బాడీని అదేంటో ఎక్స్పోజ్ చేస్తుంది అనే ఫీల్ డెవలప్ అవుతోంది చూడు చిన్న పిల్లల నుంచి.
కదా.
హా? అంటే ఇప్పటి నుంచి అబ్బాయికి ఇబ్బంది అనిపిస్తోంది అని అంటే ఆ అబ్బాయి ఎలా పెరుగుతూ ఉన్నాడు అనిపించింది అసలు.
వాడు వెధవా అంతేనా?
అంటే అహా, ఆ, కాదు, అంటే మన దగ్గర ఈ మారాల్సింది ఏంటి ఇక్కడ మన
ఆవిడ వెధవా? అమ్మా మీరు మీరు చెప్తున్నది ఒక ఒక మైనర్ ఒక మైనర్ వాడికి ఇంకా విచక్షణ ఏర్పడదు. ఓకే, మీరు మైనర్ను కూడా ఇలాగే ఉండాలని, మైనర్ అనేవాడు వల్నరబుల్ కేటగిరీలోనే చూస్తారు.
అప్పుడు ఏం చెప్పాలి ఆ మదర్?
నేను చెప్తున్నా వాళ్ళ అమ్మ ఖచ్చితంగా ఫీల్ అవుతుంది. సరే అబ్బాయి తెలుసో తెలియకో ఆ మాట అన్నాడు, కాకపోతే చిన్నపిల్లవాడు కదా తెలియదులే నేను చెప్పాలి అని చెప్పి, చూడనాన్న అమ్మాయి డ్రెస్లో ఏం లేదు, నువ్వు దాన్ని తప్పుగా చూడొద్దు. వీడు బయటికి వెళ్ళిన తర్వాత మిగతా పిల్లలందరూ కూడా సంఘ ఖర్చుకొని అమ్మాయిలు అమ్మడి పడుతుంటే వీడికి అసలు అమ్మాయిలు అంటేనే చల్ అని చెప్పి పట్టించుకోలేదు. వీడు చదువులో బాగా ముందుకెళ్ళాడు, అలా పెరిగాడు. పెరిగిన తర్వాత వాడికి ఒక రోజున పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత మరి పెళ్ళంతో కాపురం చేయడానికి వచ్చినప్పుడు వాడికి వాడికి మామూలుగా వాళ్ళ తల్లిని చూసినట్టే అనిపిస్తుంది. ఆవిడని చూస్తే సంసారం చేయలేకపోతున్నాడు. వాడికి ఏ రకమైన ఫీలింగ్స్ రావట్లేదు అమ్మాయి మీద. ఎందుకంటే వాళ్ళ అమ్మ చిన్నప్పటి నుంచి కూడా అసలు ఆడపిల్లని చూస్తే ఫీలింగ్స్ రాకూడదు అని చెప్పి వాడిని పెంచి, అంటే దీన్ని ఏమంటారంటే అమ్మా ఇంటలెక్చువల్ క్యాస్ట్రేషన్ అంటారు దీన్ని.
సో ఓకే.
సో ఆ రకం వాడికి ఏమైందంటే మగాడు మగాడిలాగా పెరగకుండా కంప్లీట్గా ఇలా ఆడవాళ్ళని చూస్తే నీకు ఏ రకంగా రాకూడదు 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 అని చెప్పి పెంచేటప్పటికి వాడు పెళ్ళాన్ని చూసినాడు. వాడికి పిల్లలు పుట్టాల తర్వాత పెళ్ళాలతో సంసారం. ఆ పెళ్ళాం ఏం చేసిందంటే, రే నువ్వు మగాడివే కదరా చీపో అని చెప్పి వెళ్ళిపోయింది వేరే తల్లి
ఓహో, ఇలా పెంచితే ఇలా పెరుగుతారన్నమాట పిల్లలకి, ఆడపిల్లలకి.
అని.
అదే ఆడవాళ్ళు ఆ అదే ఏదో పుకిటి పురాణం పట్టుకొని వచ్చారు మీరు చెప్పడానికి.
ఇది ఇన్స్టాగ్రామ్లో నేను చూసిన ఒక కథ.
ఫైనల్లీ ఏదేమైనా కానీ అదేంది డిఫరెంట్ మైండ్ సెట్స్ అండి ఇవి. ఎప్పుడు అంటే ఏకీభవిస్తారో తెలీదు. మీ మీ ఆహా లో <coughs>
మన భారతదేశంలో ఎందుకు పాపులేషన్ ఎక్కువగా ఉంది? అమెరికా వాళ్ళు పిల్లలు లేకుండా వాళ్ళు ఎందుకు ఇదైపోతున్నారు? చైనా వాళ్ళు కూడా ఆఖరికి ఇప్పుడు పిల్లల్ని కనండి మొర్రో, పిల్లల్ని కనండి కనండి మొర్రో కనండి మొర్రో అంటే ఎలాగంటారు? అవతల మగాళ్ళు ఫీలింగ్స్ రావాలి కదా.
అసలు ఫీలింగ్సే రాకుండా చేసేసి మొత్తం చంపేస్తే, అసలు ఆడదాన్ని చూస్తే నీకు ఏ రకమైన ఫీలింగ్ రాకూడదు, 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 రాకూడదు అంటే That is absolutely సృష్టికి వ్యతిరేకం అమ్మా.
హ్మ్. హ్మ్. అది చాలా టైం పడుతుందండి. మీలాంటి వాళ్ళని ఇంతమందిని మార్చాలంటే మా వల్ల కాదు. Thank you so much.
నా అంతమందిని కనకండి.
హ్మ్.
<laughs>